హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే చాయ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. అండ్ పిల్లల కోసం అయితే పాలైతే చేసిన, ఇంకా మా కోసం వచ్చేసి పాలైతే పెట్టేసిన అనమాట. ఇంకా వాళ్ళు బిస్కెట్ వేసుకొని ఇంకా అందులో అయితే పోయమన్నారనమాట. బిస్కెట్ గ్లాసులు అయితే వేసుకున్నారు. ఇంకేసుకొని అందులో పోసేయమమ్మ అని చెప్పేసి అన్నారనమాట. అంటే కొన్ని స్వీట్కి కొన్ని పాలు, కొద్దిగా చాయ్ పోయాలి. బూస్ట్ లేనప్పుడు అట్లా, బూస్ట్ ఉన్నప్పుడు బూస్ట్ వేసుకొని తాగుతుంది పాలల్లో. ఇంకా కొన్ని పాలు పోసి కొద్దిగా అయితే చాయ్ అయితే పోస్తాను అనమాట. స్వీట్గా అయితే కొద్దిగానే పోస్తా, ఎక్కువ పోయాను చాయ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బిస్కెట్ నాకు వద్దు వద్దు అంటే బిస్కెట్ అయితే ఇస్తారండి, బిస్కెట్ అయితే ఇస్తారనమాట. చెరొక్కటి వద్దు వద్దు అంటే సరే అని చెప్పేసి నేను కూడా తినేస్తా తీసుకొని. ఇంకా మళ్ళీ అలుగుతారు అనమాట తీసుకోపోతే, అందుకని చెప్పేసి తీసుకుంటా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళకు కొన్ని పాలు పోసిన, కొద్దిగా చాయ్ పోసిన అనమాట. స్వీట్ గ్లాస్లో టోనీ అయితే మొత్తం పాలే తాగుతాడు అనమాట. అట్లా పాలు తాగడమే మంచి గుడ్ హ్యాబిట్ అనమాట పాలు తాగడం. చాయ్ తాగితే అసలు పెద్దోళ్ళు చాయ్ తాగొద్దు, ఇంకా చిన్నపిల్లలకు పోయడం అంటే ఇంకా పెద్దోళ్ళు చేసిన తప్పే అది. ఇంక ఇక్కడైతే నేను కూడా తాగేస్తూ ఉన్నాను అనమాట చాయ్ అయితే. బిస్కెట్ అయితే ఇచ్చింది, ఒక బిస్కెట్ అందులో వేసుకున్నా, ఇంకా టోనీ ఒకటి ఇచ్చిండు, ఒకటి అందులో వేసుకున్నా, ఒకటి అయితే డిప్ చేసుకొని తినేసిన అనమాట. ఇంకా అక్కడైతే అది మార్నింగ్ అనమాట. ఇంకా చిన్న ముగ్గు తామర ముగ్గు చూపెట్టిందేమో నిన్న మార్నింగ్ది, ఇంక ఇదైతే ఇంకా ఈరోజు మార్నింగ్ది అనమాట, ఫ్రైడేది, శుక్రవారంది. శుక్రవారం రోజు మార్నింగ్ అనమాట. అండ్ 5:30కి ఏమో లేచిన, అసలు 4కి లేద్దామని అనుకున్నా, కాకపోతే 5:30కి అట్లా లేచిన అనమాట. 5:30కి లేసుకొని ఇంకా వాటర్ పెట్టేసుకున్నా. వాటర్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. బాల్కనీ మొత్తం కడిగేసిన తర్వాత అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. కడప కూడా ఊదించి అలంకరించిన, కడప కూడా అలంకరించేసి ఇంకా మంచిగా ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను. అండ్ నా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా మంచిగా మంచిగా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇంక ఇట్లా వేస్తే మంచిగా అనిపిస్తుంది ముగ్గు. గుమ్మం ముందు మంచిగా ఎక్కువ అలంకరణ ఉన్నది అనుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మొత్తం వేసినాక చూడండి సూపర్ ఉన్నది. ఫోన్లో ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. బయట మాత్రం చాలా బాగుంది. అండ్ చూస్తూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది బయట అయితే.
కడప మంచిగా పసుపుతో అలంకరించి తర్వాత ఇంకా కుంకుమ పసుపులు వేసి అలంకరించిన అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా పువ్వులు పెట్టినాక ఇంకా మంచి అలంకరణ వచ్చింది. ఇప్పుడు చీకటి చీకటే ఉంది, 5:30 కదా. ఇంకా అక్కడైతే పక్కన ఫ్రెండ్ ఉంటుంది అని చెప్పిన కదా అక్క, దీపారాధన అయితే చేసేసింది అనమాట. తర్వాత ఇంకా ఇల్లు అయితే చూడండి చీకటి చీకటి ఉంది. బయట మీకు విండోల నుంచి అలా కనిపిస్తుంది కదా, చీకటి చీకటి ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ అయితే చిమ్మేసిన తర్వాత అయితే ఇంకా మొత్తం ఇల్లు అంతా అయితే మాఫ్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా మన ర్యాబిట్ ఉంది కదా, ఆ ర్యాబిట్ అయితే ఆ పెట్టెలో ఉందన్నమాట, చిన్న పెట్టెలో. ఇంకా అందులోనే దాన్ని నైట్ అయితే ఉంచుతూ ఉన్నాము. అండ్ మార్నింగ్ కొంచెం తిరుగుతూ ఉంది ఇల్లంతా. తర్వాత మళ్ళీ నైట్ కాగానే లేచి ఆ టేబుల్ కాకపోతే ఇంకా టేబుల్ లోపట్లే ఉంటుంది అనమాట ర్యాబిట్ అయితే. అంత ఎక్కువ ఏం గలీజ్ చేయట్లేదు, మంచిగానే ఉంటుంది. అండ్ ఇంకా అక్కడైతే నేనైతే మాప్ పెట్టి అయితే తుడుస్తూ ఉన్నాను. తుడిచినాకనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఇంక ఈరోజు అయితే ఇంకా లేట్ అయిపోతుంది. వాటర్ చల్లీలు చేద్దాం అనుకున్నా, చల్లీలు చేస్తే తొందర అయిపోవు. చల్లి చేద్దాం అనుకున్నా కానీ చల్లగా వస్తుంది అని చెప్పేసి నెత్తిమికెళ్ళి కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నా. వాటర్ అయితే పెట్టుకొని ఇంకా ఈ పనులు చేసుకుంటే ఇంకా అవి ఆగంతలు ఈ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి, ఈ పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇల్లంతా బెడ్రూమ్, హాల్ రూమ్, కిచెన్ ఇంకా అవన్నీ అయితే మాప్తోనైతే తుడుచుకొస్తున్నాను. ఇంకా తుడుచుకొచ్చిన తర్వాత ఇంకా దేవుని ఫోటోలు కడిగి ఇంకా పువ్వులు అలంకరణ ఇంకా అట్లయితే మంచిగా పెట్టాలన్నమాట. ఎర్లీ మార్నింగ్లో అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా చూడండి పూలు పెట్టినాక ఎట్లుందో మంచిగా ఉంది కదా. ఇంకా నేనైతే దీపారాధన అయితే చేసేసిన. ఇంకా వీడియో దీనికి ఎవరు లేరన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా చేసేసిన అనమాట దీపారాధన అయితే. చూడండి ఎట్లుందో కడప అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్ నచ్చింది. అండ్ మీకు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ అయిపోయింది. అండ్ పూజ గదిలో అయిపోయింది పూజ, బయట తులసమ్మ కాడ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఉంది కదా మనకు చిన్న సెల్ఫ్లలో, ఇంకా అక్కడైతే తర్వాత ఇక్కడ కూడా ఇంకా అక్కడ టాట వేసి మంచిగా కడిగిన అనమాట తాబేలుది గ్లాసుది. ఆ తాబేలుది మంచిగా కడుక్కొచ్చి తర్వాత దానికి మన గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పక్కకున్న దేవుళ్ళకి కూడా గంధము కుంకుమ పెట్టేసిన తర్వాత అయితే ఇంకా పువ్వులు ఉంటాయి కదా, ఇంకా పువ్వులు కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా ఫ్రైడే కాబట్టి మంచిగా శారీ అయితే కట్టేసుకున్నా. ఇంకా తలకదైతే ఇప్పలేదన్నమాట.
ఇంకా అక్కడ సరస్వతి దేవత కూడా ఇంకా బొట్టు అయితే పెట్టేసిన, గంధము కుంకుమ ఇంకా అక్కడ ఒకటి ఉందన్నమాట, అక్కడ కూడా పెట్టేసిన. ఇక్కడ ఇంకో చిన్నది శివయ్య ఉంటుంది, శివయ్య బొమ్మ, ఇంకా ఆడ కూడా పెట్టేసిన, గోమాత కాడ పెట్టేసిన, అన్నిటికాడ పెట్టేసిన. ఇంక ఈరోజు అయితే ఇంతేనండి. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.